దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా క్షేమముగా, ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో పొందుకోగలిగితే ఆ వాగ్దానము నా కొరకే, ఖచ్చితంగా నా జీవితంలో నెరవేరుస్తాడన్నటువంటి నమ్మకము మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పరిస్థితులను మారుస్తాడు. ఆయన ప్రతిదినము కూడా మనతో మాట్లాడాలని, మన కుటుంబాలలో, మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేసి మనలను నడిపించి తన కృపను మనకు అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈ దినం కూడా ప్రభు ఒక శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, దర్శించాలని ఆశపడుతున్నారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 68వ సంకీర్తన 19వ చరణమును చదువుకుందాం. ప్రభువు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, ఆదరణ కలిగించే వాగ్దానము, ధైర్యమును పుట్టించే వాగ్దానము. ఈరోజు మన కుటుంబ సభ్యులకు, మన బిడ్డలకు, మన స్నేహితులకు మనము ఒక భారంగా ఉంటూ ఉండవచ్చు, భారంగా కనపడుతూ ఉండవచ్చు. కానీ ఈరోజు మన దేవుడు ఎలాంటి వాడంటే మనలను ప్రేమించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మన భారములను మోసే దేవుడుగా ఆయన ఉంచుతూ ఉన్నాడు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, అనుదినము ఆయన మన భారములను మోసే దేవుడు, అనుదినము కూడా మనకు సహాయం చేసే గొప్ప దేవుడు, అనుదినము మనలను ప్రేమించే గొప్ప దేవుడుగా ఉంచుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు ఒకరోజు మనల్ని బాగా చూడవచ్చు, రెండు రోజులు బాగా చూడవచ్చు, కానీ మన ప్రభు జీవితాంతము మనకు సహాయం చేసి మనలను ఆదరించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. అందుకే ప్రభు అంటూ ఉన్నారు కదా వాక్యంలో, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటూ ఉన్నారు. ఎవరైతే భారముతో ఉన్నారో, కష్టములో ఉన్నారో, వేదనలో ఉన్నారో, దుఃఖములో ఉన్నారో వారందరూ కూడా యేసు ప్రభు దగ్గరకు వస్తే సమాధానము, శాంతిని అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. మన భారములను మోసే దేవుడు, మన కష్టాలను తీర్చే దేవుడుగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డల హాగరు జీవితంలో మనం చూస్తే అబ్రహాముకు శారా ఈమె ఒక భారంగా మారిపోయింది. ఈమెను వదిలించుకుంటే బాగుంటుంది కదా అని వారు అనుకున్నారు. అలాగే వారు చేశారు. ఆమెను బయటికి పంపించేశారు. ఈమె ఇంట్లో ఉంటే మనకు అన్నీ గొడవలే, ఈమె ఇంట్లో ఉంటే మనకు సమాధానం ఉండదు, ఈమె మనకు ఒక అడ్డుగా ఉంది, కాబట్టి ఈమెను ఈమె యొక్క కుమారుని బయటికి పంపించేద్దాం అని అనుకొని పంపించేశారు. హాగరుకు అరణ్యంలో దిక్కులేనటువంటి పరిస్థితులలో ఆమె ఉంది. ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరకు వెళ్ళాలి, ఎవరు నాకు సహాయం చేస్తారు అన్నటువంటి ఆలోచనతో ఆ యొక్క బెయేర్షెబా అరణ్యంలో అటు ఇటు తిరుగుతూ ఉంటే, దేవుని బిడ్డలారా, అబ్రహాముకు శారాకు ఈమె ఒక భారముగా కనబడితే దేవాది దేవుడు ఆమెను కనుగొని ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెకున్నటువంటి కష్టాన్ని దేవుడు తీర్చాడు. ఆమెకున్నటువంటి భారమును దేవుడు తీసివేసి గొప్ప సమాధానం ఇచ్చి అక్కడ ఆమెకున్నటువంటి అవసరతను దేవుడు తీర్చాడు. తనకు తన కుమార్తెకు కూడా దేవుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని అక్కడ ఆయన ఇచ్చిన్నారు. దేవునికి వారు భారముగా లేరు, కానీ దేవుడు వారికి భారమును తీర్చి వారికి సహాయం చేసి గొప్ప సమాధానమును హాగరుకు, తన కుటుంబమునకు, తన బిడ్డకు దేవుడు ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మనం ప్రేమించే దేవుడు. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన దగ్గరకు వచ్చి సహాయం చేసి మనలను ఆదరించి గొప్ప నమ్మకమైన దేవుడు. కాబట్టి ఈరోజు ఏ కష్టం, ఏ బాధ ఉన్నప్పటికీ ప్రభు దగ్గరికి రండి, మీకు సమాధానము, సంతోషం ఆయన అనుగ్రహిస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మన భారములను తీసివేసి మనకు సమాధానము, సంతోషం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలంలో చక్కని వాగ్దానం ఇచ్చారు. మా భారములను మోసే దేవుడు, మా కష్టాలు తీసే దేవుడు, మాకు సమాధానం ఇచ్చే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ యొక్క భారమును మీరు తీసివేసి గొప్ప అద్భుతమైన కార్యాలు చేయమని, వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, ఎడ్యుకేషన్లో, కుటుంబ జీవితంలో మీరే సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.